హలో అండి అందరికీ. ఈరోజైతే చామదుంపల పులుసు, అది కూడా మా విలేజ్ స్టైల్లో మేము ఎలా చేస్తామో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఫస్ట్ అయితే లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. సో చామదుంపల్ని ఫస్ట్ అయితే నీట్గా కడిగి పెట్టుకోవాలండి, ఎందుకంటే అవి ఇసుకుంటుంది కదా. 3-4 టైమ్స్ అన్న కడిగి పెట్టుకోండి. అలా కడిగి పెట్టుకున్నాను కుక్కర్లో వేసి అది వాటర్ అంతా పొంగిపోకుండా నేనైతే ఆయిల్ వేసుకుంటాను, ఏం పప్పు వేసినా కూడా. సో చామదుంపలు కూడా అలానే ఆయిల్ వేసి పెట్టాను. అవి ఉడికేలోపు నేను చింతపండు కూడా నానబెట్టుకున్నా. ముందుగా ఆనియన్స్ కట్ చేసి పెట్టుకున్నా, పచ్చిమిర్చి ఇంకా అల్లం చిల్లిపాయ కూడా రెడీ చేసి పెట్టుకున్నాను. తర్వాత ఈ చామదుంపలు ఉడికిపోయినాయి కదా, 2 విజిల్స్ అలా రాగానే దించేసాను. కొన్ని అయితే ఉడికిపోయినాయి, బాగా ఓవర్గా ఉడికిపోయినాయి. సో ఈ స్కిన్ అంతా తీసేసేసి పక్కకు పెట్టుకుంటున్నాను. చామదుంపల పులుసు ఎవరైనా ఇష్టం లేని వాళ్ళు కూడా ఈ పద్ధతిలో ట్రై చేసి చూడండి, కంపల్సరీగా తింటారు. నాకైతే చామదుంపల కూర చాలా చాలా ఇష్టం. మరి మీకు ఇష్టమో లేదో కూడా కామెంట్ రూపంలో నాకు తెలియచేయండి. ఇలా ట్రై చేసి ఎలా ఉందో కూడా నాకు కామెంట్స్లో తెలియచేయండి. సో ఇలా అన్నింటినీ ఈ తోలంతా తీసి పక్కకు పెట్టుకున్న తర్వాత ఇవి కొంచెం చిన్న పీసెస్గా నేను చేసుకుంటున్నాను. లేదు అంటే మీరు అలానే వండుకోవచ్చు, ఎందుకంటే అవి ఆల్రెడీ ఉడికినాయి కాబట్టి. అయితే నేను ఇలా కొంచెం పొడవున్న వాటిని ఇలా ముక్కలుగా కట్ చేసి పెట్టుకుంటున్నా. సో పక్క పెట్టేసుకొని ప్యాన్ పెట్టుకొని అందులో కొంచెం ఆయిల్ వేసేసుకొని, ఆయిల్ హీట్ అవ్వగానే కొన్ని పచ్చిశనగపప్పు, కొంచెం ఆవాలు, కొంచెం జీలకర్ర, ఇంకా ఎండుమిర్చి కూడా వేసేస్తున్నా. ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్, పచ్చిమిర్చి కూడా ఇందులో వేసేయాలి. టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుంది, డెఫినెట్గా మీరు కూడా ట్రై చేయండి. సో ఇవి కొంచెం మగ్గిన తర్వాత కరివేపాకు కూడా వేసేసి ఇవి కొంచెం మగ్గనించిన తర్వాత మనం ఉడకబెట్టుకున్న చామదుంపల్ని ఇందులో వేసేయండి. ఎందుకంటే అవి ఆల్రెడీ ఉడికిపోయినాయి. ఇలా మనం ఊరికే కదుపుతుంటే అవి కూడా చిదిరైపోతాయి కాబట్టి కొంచెం అట్లా ఒక 2-3 మినిట్స్ వీటిని ఉంచిన తర్వాత చామదుంపల్ని వేయండి. అప్పుడు ఏమి కూర కూడా డిస్టర్బ్ కాదనమాట. సో నేను అలా అయిన తర్వాత చామదుంపల్ని కట్ చేసి పెట్టుకున్నాను కదా, వాటిని కూడా ఇందులో వేసేస్తున్నా. ఇప్పుడు దీనిలోకి మనం చిటికెడు పసుపు కూడా యాడ్ చేస్తున్నా. చిటికెడు పసుపు, రుచికి సరిపడా సాల్ట్, ఇంకా దీనిలోకి కారం. మేము మసాలా కారం యూస్ చేస్తాం కదా, చాలా చాలా టేస్టీగా ఉంటాయి కర్రీస్ అయితే. డెఫినెట్గా మీరు కూడా ఇదే యూస్ చేయడానికి ట్రై చేయండి. సో కారం కూడా వేసిన తర్వాత మళ్ళీ గంటతో తిప్పకుండా ఇలా ఎగరవేసి పెట్టుకుంటున్నాను. మళ్ళీ అవి ఉడికి ఉన్నాయి కాబట్టి మీ ఇష్టం, మీరు గంటతో కూడా తిప్పుకోవచ్చు. సో ఇలా పెట్టేసిన తర్వాత మూత పెట్టి కొంచెం సేపు ఒక 2-3 మినిట్స్ ఉండనివ్వండి. కొంచెం మగ్గిన తర్వాత మనం చింతపండు రసాన్ని యాడ్ చేసుకోవాలి. సో ఆ 2-3 మినిట్స్లో నేనైతే చింతపండుని ఇలా కలిపేసుకుంటున్నాను. ముందుగా నానబెట్టుకున్నాను కాబట్టి పిండడానికి కూడా ఈజీ అవుతుంది. సో ఈ కర్రీకి మూత తీసేసి ఇంకా చింతపండు రసాన్ని కూడా యాడ్ చేస్తున్నా. పులుపు కొంచెం ఎక్కువ తినే వాళ్ళకి కొంచెం పులుపు ఎక్కువ వేసుకుంటే చాలా చాలా బాగుంటుంది, మరీ ఓవర్గా కాదు, చిటికెడు అనమాట. సో చింతపండు రసాన్ని కూడా ఇలానే యాడ్ చేస్తున్నా. వన్ టైంకి అయితే చింతపండులో గుజ్జు అంతా కూడా మనం తీయలేం కదా, సో 2 టైమ్స్ అన్నా 3 టైమ్స్ అన్నా మ్యాక్స్ పడుతుంది. సో అదంతా కూడా ఇందులో నేను యాడ్ చేసేస్తున్నా.
ఒక్కసారి ఈ పద్ధతిలో ట్రై చేసి చూడండి. ఒకవేళ చెయ్యని వాళ్ళైతే మీకు బాగా నచ్చుతుంది, అంత బాగుంటుంది అనమాట. సో ఇలా 2 టైమ్స్ అలా తీయడానికి అయ్యింది. ఈ 2 సార్లు కూడా నేను చింతపండు రసాన్ని ఇందులో యాడ్ చేసేసుకొని ఇప్పుడు గరిటె పెడుతున్నాను అనమాట. ఈ గరిటెతో ఒకసారి ఇలా లైట్గా కదిలించేసేసుకుని, ఎందుకంటే మనం ఎక్కువ గట్టిగా తిప్పలేము, ఆల్రెడీ మనకి చామదుంపలు అయితే ఉడికిపోయి ఉన్నాయి కాబట్టి ఇలా కొంచెం సేపు అలా కదిలించుకొని పక్కకు పెట్టేసుకోండి. మూత పెట్టేసుకుంటే మనకి ఉడికిపోతాయి అన్నమాట. ఇది తెరలేటప్పుడు మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న అల్లం చిన్నులపాయ పేస్ట్ని కూడా వేసుకుంటే సరిపోతుంది. ఒకవేళ మీకు సాల్ట్ సరిపోదు అనుకుంటే ఈ స్టేజ్లో ఒకసారి చెక్ చేసుకొని సాల్ట్ కూడా అడ్జస్ట్ చేసుకోండి. సో ఇప్పుడు నేనైతే చింతపండు అంతా సరిపోయింది, ఉప్పు కూడా సరిపోయింది. దీంట్లో మనం అల్లం చిన్నులపాయ పేస్ట్ కూడా వేసేసుకుంటే సరిపోతుంది అనమాట. అల్లం చిన్నులపాయ పేస్ట్ ఇష్టం లేని వాళ్ళు స్కిప్ చేసేయండి, వేసుకున్నా వేసుకోకపోయినా కూడా చాలా చాలా బాగుంటుంది చామదుంపల పులుసు. సో అల్లం చిల్లిపాయ కూడా వేసిన తర్వాత ఒకసారి మళ్ళీ దీన్ని కలిపేసేసి ఒక 2-3 మినిట్స్ ఉంచేసామంటే సరిపోతుంది. చూసారు కదా, చామదుంపల పులుసు అయితే రెడీ అయిపోయింది. మరి ఇంకెందుకండి ఆలస్యం, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం అసలు మర్చిపోకండి. Thank you for watching. Bye bye.